శ్రీ శివాయ గురవే నమః. మన ఛానల్లో పరమాచార్య స్వామివారి లీలలు వినడంపై మీకు ఎలాంటి భావన ఉందో తెలియదు, కానీ స్వామివారు చేసిన గొప్ప గొప్ప లీలల్ని మీ వరకు చేర్చే విషయంలో మాత్రం ఖచ్చితంగా నేను నా అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పటి వరకు మన ఛానల్లో మహాస్వామివారు చేసిన లీలలను విన్నారు. ఇప్పుడు పరమాచార్య స్వామివారు పూజ చేస్తూ ఉండగా అమ్మవారు ప్రత్యక్షమై చేసిన గొప్ప లీలను నేను మీకు వివరిస్తాను. వీడియో నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామి వారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, పరమాచార్య స్వామివారు ఆంధ్రదేశంలో మకాం చేస్తూ ఉన్నప్పుడు కామాక్షి అమ్మవారికి ప్రత్యేక పూజ చేయాలని సంకల్పించారు. ఆ పూజకి కావలసినవన్నీ సిద్ధం చేయమని మహాస్వామివారు శ్రీకార్యం సిబ్బందికి ఆదేశాన్నిచ్చారు. శ్రీకార్యం సిబ్బంది కామాక్షి అమ్మవారిని చక్కగా అలంకరించారు. ఇక మహాస్వామివారు పూజ మొదలుపెట్టబోతూ కామాక్షి అమ్మవారికి కట్టిన చీర మోకాల వద్ద కొద్దిగా చినిగి ఉండడం గమనించారు. సమయాన్ని దృష్టిలో ఉంచుకొని అమ్మవారికి కట్టిన చీర మార్చకుండా అలాగే పూజ కొనసాగించాలని మహాస్వామివారు నిశ్చయించుకున్నారు. పూజ చాలా అద్భుతంగా జరుగుతోంది. ఆ పూజను తిలకించడానికి భక్తులు పెద్ద ఎత్తున వచ్చారు. హఠాత్తుగా చాలా చోట్ల చినిగి ఉన్న వస్త్రం ధరించిన ఒక భిక్షకురాలు పరిగెత్తుకుంటూ పూజ జరిగే చోటుకు వచ్చింది. అది గమనించిన శ్రీకార్యం సిబ్బంది ఆమె పరమాచార్య స్వామివారిని సమీపించకుండా అడ్డుకున్నారు. అది చూసిన మహాస్వామివారు ఆమెని అడ్డగించవద్దని, తన వద్దకు రానీయమని అక్కడున్న సిబ్బందిని ఆదేశించారు. అపారమైన కరుణాస్వరూపులైనటువంటి పరమాచార్య స్వామివారు తనకేమి కావాలో చెప్పమని ఆ భిక్షకురాల్ని అడిగారు. తన దగ్గర ఈ చినిగిపోయిన చీర మాత్రమే ఉన్నదని, కావున ఒక మంచి చీరను ఇప్పించమని పరమాచార్య స్వామి వారిని వేడుకుంది. ఒక మంచి చీర, పళ్ళు, ప్రసాదం ఒక పళ్ళెంలో తీసుకుని రమ్మని చెప్పి పరమాచార్య స్వామివారు శ్రీకార్యాన్ని ఆదేశించారు. స్వామివారి ఆదేశానుసారం వారు తీసుకుని వచ్చి ఆ భిక్షకురాలికి అందించారు. తరువాత పరమాచార్య స్వామివారు నవ్వుతూ ఆమెను బావుండమని ఆశీర్వదించారు. ఆమె పళ్ళాన్ని తీసుకుని రోడ్డు వైపుకు వెళ్ళింది. పరమాచార్య స్వామివారు అనుగ్రహించినటువంటి ఆ చీరను ఆ భిక్షకురాలు డబ్బు కోసం అమ్ముకుంటుందేమో అని తలచి శ్రీకార్యం వ్యక్తి ఒకరు ఆమెను అనుగమించి వెళ్ళాడు. ఆ భిక్షకురాలికి మరియు మహాస్వామివారికి తెలియకుండా అతను ఆమెను వెంబడిస్తూ ఉన్నాడు. ఆమె రోడ్డును దాటి ఒక దేవాలయంలోకి ప్రవేశిస్తూ ఉండగా ఎవరో ఇతన్ని గట్టిగా చరచడంతో మూర్ఛ వచ్చి నేలపై పడిపోయాడు. ఆమె ఆ దేవాలయంలోకి వెళ్ళి అదృశ్యమైపోయింది. ఆమెను వెంబడిస్తూ వెళ్ళిన ఆ శ్రీకార్యం వ్యక్తికి కొద్దిసేపటి తర్వాత స్పృహ వచ్చి దారిన వెళ్తున్న వారి సహాయంతో పూజ మండపానికి తిరిగొచ్చాడు. ఈ సంఘటనను మహాస్వామి వారికి చెప్పడానికి అతను చాలా భయపడ్డాడు.
కానీ పరమాచార్య స్వామి వారు సర్వజ్ఞులు. వారి దగ్గర మనం ఏదైనా దాయగలమా? ఎవరు ఏమీ చెప్పకుండానే మహాస్వామి వారు తెలుసుకున్నారు ఆ విషయాన్ని. అతన్ని నిలదీయడంతో తన కళ్ళు తిరిగి పడిపోయేదాకా జరిగిన విషయమంతా పరమాచార్య స్వామి వారితో చెప్పాడు. తను చేసిన పనికి క్షమించవలసిందిగా స్వామివారిని వేడుకున్నాడు. అమ్మవారికి చిరిగిపోయిన చీర కట్టారని, అందుకే అమ్మవారు చిన్న లీల చేయదలచి ఇలా చేసిందని అక్కడున్న వారితో పరమాచార్య స్వామివారు తెలిపారు. ఈ సంఘటనను బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, నిజమైన భక్తుణ్ణి కరుణించడానికి అమ్మవారు ఎంత కిందికైనా దిగిరాగలదు. అలాగే పరమాచార్య స్వామివారు కూడా. ఎందుకంటే పరమాచార్య స్వామివారు కూడా సాక్షాత్తు అమ్మవారి స్వరూపులే కాబట్టి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.